తెలంగాణలో సంక్షేమ వసతి గృహాల్లో పరిస్థితులను అధ్యయనం చేసేందుకు C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka మంత్రులు గురుకులాలను సందర్శించబోతున్నారు. గురుకులాలు, వసతి గృహాల్లో ఫుడ్ పాయిజనింగ్ కేసులు, ఆహార నాణ్యతపై ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో తనిఖీలు చేయనున్నారు. రాష్ట్ర, జిల్లాల వ్యాప్తంగా మంత్రుల తనిఖీలు చేయనున్నారు. ఈ సందర్భంగా విద్యార్థులతో సీఎం, మంత్రులు ముచ్చటించి వారి కోసం వండిన భోజనాన్ని ముందుగా రుచి చూస్తారు. కామన్ డైట్ మెనూను ప్రారంభిస్తారు. అందులో భాగంగా ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రంగారెడ్డి, వికారాబాద్, హైదరాబాద్ జిల్లాలో ఒక హాస్టల్లో ఆకస్మిక తనిఖీలు చేయనున్నారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మధీరా, బోనాకల్లోని గురుకులాలను సందర్శిస్తారు. మంత్రులు దామోదర రాజనరసింహ, శ్రీధర్ బాబు భూపాలపల్లి జిల్లా మైలారం, గన్పూర్లో పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఖమ్మం జిల్లా మదీరుపురం, తిరుమల లాయపాలెంలోని గురుకులాలను తనిఖీలు చేస్తారు. పొన్నం ప్రభాకర్ హైదరాబాద్ షేక్పేట, కొండా సురేఖ సంగారెడ్డి జిల్లా హత్నూరు, సీతక్క ఆదిలాబాద్ జిల్లా నేరేడిగొండ, తుమ్మల నాగేశ్వరరావు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండుగూలపల్లి, జూపల్లి కృష్ణారావు నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్లో తనిఖీలు చేయనున్నారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, సిఎస్ శాంతకుమారి, ఇతర ఉన్నత అధికారులు కూడా గురుకులాలను సందర్శించనున్నారు. గురుకులాలలో నేటి నుంచి ఒకే తరహా భోజనం మెనూను అమలులోకి రానుంది. B C, S T, S C, minority, general గురుకులాలలో ఇప్పటి వరకు వేర్వేరుగా మెనూ ఉంది. అన్నిటిలో ఒకే తీరు భోజనం అమలు చేయనున్నారు. కామన్ డైట్ మెనూను ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు, ప్రజాప్రతినిధులు ప్రారంభించనున్నారు. కొన్నేళ్ల తర్వాత ప్రభుత్వం ఇటీవలే రాష్ట్ర వ్యాప్తంగా ఏడు లక్షల అరవై ఐదు వేల మంది విద్యార్థులకు డైట్ ఛార్జీలు నలభై శాతం, కాస్మెటిక్ ఛార్జీలు రెండు వందల శాతం పెంచింది. పాఠశాలలో మౌలిక సదుపాయాల అభివృద్ధి కోసం ఆరు వందల అరవై ఏడు కోట్లను కేటాయించింది.